తగ్గాలంటే మీ జీవనశైలి ఎలా మారాలో తెలుసండి? మీరు high fibre diet, low carbohydrate diet తినాలి. చిన్న చిట్కా ఇది. ఈ ఒక్క చిన్న చిట్కాతో 1-2 మంత్స్లో bad cholesterol తగ్గిపోతుంది. ఇక లోపల ఉన్న bad cholesterol రక్తనాళాల గోడల్లో పేరుకునున్న ఒక 6 నెలలు, 8 నెలలు, 1 ఇయర్ మీరు స్ట్రిక్ట్గా ఫాలో అవ్వండి, అవన్నీ క్లీన్ చేసేసుకుంటుంది బాడీ. మళ్ళీ వాటన్నిటిని కరిగించటం, వాటన్నిటిని వాష్ చేయటం చేస్తాయి అన్నమాట. అలాంటి bad cholesterol LDL తగ్గాలంటే మీరు మనం చెప్పే న్యాచురల్ డైట్లో మార్నింగ్ వెజిటబుల్ జ్యూస్ తాగుతారు. సాల్యుబుల్ ఫైబర్స్ ఉంటాయి. ఇవి రక్తనాళాల్లోకి వెళ్ళిపోయి రక్తం గుండా ప్రయాణిస్తూ రక్తనాళాల గోడల్ని జీర్ణమైన పీచులు అంచులమ్మట వాష్ చేసుకుంటూ చీపురులాగా తుడుచుకుంటూ వెళ్ళిపోతాయి. అందుకని జ్యూసుల్లో సాల్యుబుల్ ఫైబర్స్ ఉంటాయి. అందుకని రోజు 2 జ్యూసులు త్రాగండి అని నేను చెప్తుంటాను ఎప్పుడు కూడా. ఉదయం వెజిటబుల్ జ్యూస్, తక్కువ.